కమిషన్లో మనల్ని జీడీఎస్ యొక్క సమస్యలను మరి తీసుకొని మనకు రెగ్యులరేషన్ సాధించుకునేందుకు ఇప్పుడే సరైన మార్గం. ఇప్పుడు కనుక మనం సాధించుకోకపోతే జీడీఎస్లను జీవితాంతం ఈ గవర్నమెంట్, ఈ ప్రభుత్వం రెగ్యులరైజ్ చేయదు. అందుకని చెప్పేసి ఈరోజు నేషనల్ జేసీఎం కూడా మన సమస్యల పట్ల సానుకూలంగా వ్యవహరించేసి 8th pay కమిషన్లో చేర్చాలనేటువంటి ఒక డిమాండ్ను కూడా ఎన్జేసీఎం ద్వారా మరి డిపార్ట్మెంట్కు, ఈ కేంద్ర ప్రభుత్వానికి ఈ యొక్క ఇష్యూ తీసుకుపోయినటువంటి ఘనత కూడా కామ్రేడ్ మహాదేవయ్య గారిదే అని చెప్పేసి మీరు అందరూ గమని ఈ ఇంత విలువైనటువంటి ముందున్నటువంటి యొక్క మన డిమాండ్లు
ఉండాలి అంటే మనకు పైన కొండ అంటూ ఉండాలి. మరి ఆ కొండ ఉండాలి అంటే, మనం ఆ కొండను కాపాడుకోవాలి అంటే మనం ఎంత ఐక్యత, యూనిటీగా ఏ విధంగా మనం అంత బలోపేతంగా మనం సక్సెస్ అవుతాం, కానీ లేకపోతే లేదని చెప్పేసి నేను చెప్తా ఉన్నాను కామ్రేడ్స్.
బయటకు చూపిస్తున్నాం కామ్రేడ్. ఎందుకంటే మన నినాదాలు దయచేసి మనమందరం కూడా ఈ మధ్య ఇప్పుడు స్లోగన్స్ ఇవ్వాలి, చాలా లౌడ్గా, చాలా గట్టిగా. మళ్ళీ నేను లేదు కూర్చో. మాదేవేజీ తూ ఆగే బడో అంటే హమ్ తుమారా సాథ్ హై అని చెప్పేసి గారిని వెంటనే, గారిని వెంటనే, కామ్రేడ్ మహాదేవయ్య గారిని వెంటనే, కామ్రేడ్ మహాదేవయ్య గారిని వెంటనే, మాదేవేజీ ఆగే బడో, కామ్రేడ్ మహాదేవయ్య గారు తూ ఆగే బడో, కామ్రేడ్ మహాదేవయ్య గారు ఆగే బడో, కామ్రేడ్ మహాదేవయ్య జీ तुम फिक्र मत करो, కామ్రేడ్ మహాదేవయ్య గారు तुम फिक्र मत करो, కామ్రేడ్ మహాదేవయ్య గారు, కామ్రేడ్ మహాదేవయ్య గారు, కామ్రేడ్ మహాదేవయ్య గారిని వెంటనే ఏ బోల్ జిందాబాద్ జిందాబాద్ మహాదేవయ్య గారి నాయకత్వం ఆవాజ్ जान देता हूँ, వెరీ వెరీ तैयार है। Thank you very much. Thank you ఉంటాం మీకు అన్ని వేళ మీ స్కిన్ అయి మిమ్మల్ని కాపాడుకుంటాం మేము ఖచ్చితంగా. తెలంగాణ నుంచి మీరు ఏ పిలుపు ఇచ్చినా కూడా మా అందరం కూడా మేము మీకు ఒక్కసారి లేచి నిలబడి మన మద్దతు తెలియజేసేసి మీరందరూ కూడా మాకు ఖచ్చితంగా వర్ధిల్లు తీసుకోవాలి, తీసుకోవాలి.
తర్వాత నేను మీ దగ్గర మాట్లాడతాను. Thank you.
వచ్చిందా? ఒకసారి ఇట్లా మైక్.
సర్కిల్ కాన్ఫరెన్స్ తెలంగాణలో జరుగుతుంది.
ఆయన పక్కన వచ్చి తెలంగాణ, ఆంధ్ర మాత్రం లేదు, ఆల్ ఓవర్ ఉండే 3 లక్షల జీడీఎస్ ఆయన వెంటనే ఉన్నారు. ఆయన వెంటనే త్వరగా వచ్చేసి తీసుకురావాలని ఉన్నారు. ఏమంటే వాళ్ళు తీసే ఒక్కొక్క సలుగాలను వచ్చేసి వగదేవి అనే ఒక వ్యక్తి వల్లనే అది వచ్చింది. ఆయన తన కోసం వచ్చి ఏ ఒక్క ఇది చేయలేదు. ఆయన కింద ఉండే 3 లక్షల వ్యక్తి కోసం ఇది చేసినారు. ఈ ఆయన లేని వల్ల ఇప్పుడు మాకేం జరిగిందంటే 8th pay కమిషన్లో వచ్చి మమ్మల్ని ఇంక్లూడింగ్ చేసి మాట్లాడేది అనేది పోయింది. కోర్టులో అదే మరి ఏం చేసినారంటే నెక్స్ట్ వచ్చి ప్రొసీజర్ చేసేదానికి ఉన్నాం. ఆయన వెంట మేమందరూ తెలంగాణ, ఆంధ్ర కాదు, ఆల్ ఓవర్ ఉండే అన్ని సెంట్రల్ గవర్నమెంట్ స్టాఫ్ మొత్తం మంది ఆయన పక్క ఉన్నారు తెలియజేసుకున్నాం.